ఎవరు ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తే అలాంటి పెట్టుబడులు పెడితే వాళ్ళకి మెరుగైన ఇన్సెంటివ్ ఇస్తాము వాళ్ళు పెద్ద ఎత్తున ఆహ్వానిస్తామని కూడా నేను వాళ్ళకి హామీ ఇస్తాం జరిగింది ఇంకా విశాఖపట్నం విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్పా ఇది మన ఐటీ డెస్టినేషన్ అని గతంలో అనేక డేటా సెంటర్ సంస్థలతో మన ఒప్పందాలు కూడా కుదిరించుకున్నాం కానీ గత ప్రభుత్వం అన్ని పక్కన పెట్టేసిన ఒక్క ఒక్క కూడా సరిగా సీడ్ అవ్వలేదు రాబోయే రోజుల్లో మీరే చూస్తారు పెద్ద పెద్ద అనౌన్స్మెంట్స్ విశాఖపట్నానికి రాబోతున్నాం విశాఖపట్నాన్ని ఇతర రాష్ట్రాలతో పోటీ పడే విధంగా రూపొందిస్తాం ఇంకో పక్కన ఐటీ పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున తీసుకొస్తాం నిరుద్యోగ యువతి యువకులకి సొంత రాష్ట్రాల్లోనే ఉద్యోగాలు ఉపాధి కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం సార్ గడిచిన వంద రోజుల్లో సిద్ధం చేసినా ఇప్పుడు ఆల్రెడీ ఐటీ ఎలక్ట్రానిక్స్ వచ్చే అనేక కంపెనీలతో కూడా మేము చర్చిస్తాం జరిగింది ఫస్ట్ నేను ఏం చేశానంటే ముందులో ఉన్న ఐటీ కంపెనీలతో మీకు తెలుసు ఇది మూడోసారి నేను వైజాగ్ వచ్చాను నేను ముందలనే ఫస్ట్ వచ్చినప్పుడు ఐటీ కంపెనీలతో మేము మీటింగ్ పెట్టుకున్నాం వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి ఇన్సిడెంటివ్స్ ఏంటి అయ్యి స్ట్రీమ్ లైన్ చేశాం ఒక ఐటీ కంపెనీ పెద్ద ఐటీ కంపెనీ దాదాపు పదిహేను వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తారు రాబోయే ఐదు సంవత్సరాలు ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీకి గతంలో కనీసం వీధి దీపాలు ఏలేదు వాళ్ళకి కావాల్సిన బస్ సౌకర్యాలు అందజేయలేదు అయ్యి కూడా క్లియర్ చేశారు ఎందుకంటే వీళ్ళు మన బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు వీళ్ళతో పాటు పేర్లగా ఈ మీటింగ్ అందరికీ నేను కూడా అనేక ఫీల్డ్ విజిట్స్కి వెళ్తున్నాను ఎందుకంటే కొంతమంది ఇన్వెస్టర్స్ వచ్చారు వాళ్ళు కొన్ని ఏరియాస్ చూపించాలి అని కోరారు వాళ్ళతో నేను వెళ్తున్నాను సో రాబోయే వంద రోజుల్లో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్నది సెట్ చేసి రాబోయే వంద రోజుల్లో పాలసీ ఐటీ పాలసీ అంటే ఒక ఐటీ పాలసీ జీసీసీ పాలసీ లాంటివి అన్నీ తీసుకొచ్చి మేము ప్రజలు ముందర పెడతాం పారిశ్రామికతలు ముందర పెడతాం రోడ్ షోలు చేస్తాం అండ్ రాబోయే వంద రోజుల్లో పెద్ద ఎత్తున ఐటీ సంబంధించిన పెట్టుబడులు తీసుకునే లక్ష్యాలు మేము పనిచేస్తాం అండి నెక్స్ట్ హండ్రెడ్ డేస్ లో తీసుకొస్తాం మీరు గతంలో ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు కావచ్చు బ్లాక్ చేయ టెక్నాలజీ ఇట్లాంటివన్నీ కూడా నీరు పరిస్థితి గార్చిన ఐదేళ్ల కాలంలో ఫ్యూచర్ లో ఎలా ఉండబోతుంది అంటే ఆల్టర్నేటివ్ ఐటీ కంపెనీస్ కాకుండా అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్ అనేది ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఇస్ రైట్ ఇప్పుడు మీరు చూస్తే అందుకే డేటా సెంటర్స్ మీద అంత ఫోకస్ చేస్తున్నాం డేటా సెంటర్స్కి ఏర్పాటు చేయాలి పెద్ద ఎత్తున పెట్టుబడులు డబ్బులు వస్తున్నాయి దానికి దాంతో పేర్లగా డేటా మన ఈ టెక్నాలజీ కూడా ఎవ్రీ త్రీ ఇయర్స్ అప్గ్రేడ్ చేయాలి సో సర్వర్స్ సర్వర్ మ్యానుఫ్యాక్చరింగ్ అసెంబ్లింగ్ మనం ఎందుకు చేయకూడదు ఆంధ్ర రాష్ట్రంలో అనేది దానిపై డేటా సెంటర్స్కి మేజర్ కాస్ట్ ఈజ్ ఎనర్జీ రెన్యూబల్ ఎనర్జీ ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు సో మొత్తం ఎక్కువ సిస్టమ్ మనం క్యాప్చర్ అవ్వాలి ఇది ఒక భాగం డేటా సెంటర్స్ వస్తే ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది దాంట్లో పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలతాం గతంలో సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాం దాదాపు లక్ష కోట్ల పెట్టుబడి వాళ్ళకి భూమి కూడా నీట్గా చేసి వాళ్ళకి అందించాం శంకుస్థాపన వేసాం బట్ ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళని కూడా పంపించే పరిస్థితికి వచ్చారు వాళ్ళందరితో నేను మీటింగ్ పెట్టుకున్నాను తొందరలోనే వాళ్ళతో ముందరికి వెళ్తాం వాళ్ళు డిస్కస్ చేసి భవిష్యత్తు కార్యం ప్రకటిస్తాం అవన్నీ నేను సిస్టమేటిక్గా క్లియర్ చేస్తాను అందుకనే మొదటి వంద రోజులు ఉన్న ఐటీ కంపెనీలతో మీటింగ్లు పెట్టుకుని వాళ్ళు ఇష్యూ ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏమేమి ఉన్నాయి గత ప్రభుత్వం అసలు అప్లోడ్ కూడా చేయనీయలేదు లేదు సో అన్ని సమస్యలున్నాయి అవన్నీ క్లీనప్ చేస్తున్నాం బట్ డెఫినెట్లీ ఒక స్ట్రీమ్ లైన్ గ్రీన్ ఛానల్లో ఇన్సెంటివ్స్ అందజేసే భాష నో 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 అదే ఐ డిస్అగ్రీ విత్ అట్లా అది నేను చాలా స్పష్టంగా ఇండస్ట్రీకి మా ఆఫీస్కి కనెక్ట్ చేసి మంత్రిగా నేను ఆ వాట్సాప్ గ్రూప్లో లో ఉంటున్నాను నెంబర్ వన్ రెండోది మన విజయవాడలో జరిగిన సిఎస్ సమిట్లో కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళు కోరారు దాన్ని హామీ ఇచ్చే వారం రోజులు జియో ఇష్యూ చేస్తానని అది ఆల్రెడీ సిఎస్ గారి టేబుల్ పైకి వచ్చింది తొందరలో మంత్రులు కూడా వస్తుంది అది మేము తొందరలో ఆ కన్సల్టేటివ్ ఫారం కూడా క్రియేట్ చేస్తాం రెండు నెలలకు ఒకసారి మేము కూర్చుంటాం వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అయ్యి అంటే అర్జెంట్ ఉంటే రియల్ టైం చేస్తాం రెండు రెండు నెలల్లో కూర్చోగలి ఉంటే విల్ సిట్ విల్ డిస్కస్ అండ్ సాల్వ్ దిస్ ఇష్యూ నో సార్ నో కామెంట్ కొన్ని మేము చెప్పలేదు స్వామి అట్లా కదమ్మా అట్లా ఇప్పుడు కొంతమంది కొంతమంది పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాల్యుయేట్ చేస్తున్నాం మేము నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేసాం ఎన్డిఎస్ సైన్ చేసాం సో ఆ కంపెనీల పేర్లు ఏంటి నేను డిస్క్లోజ్ చేయకూడదు మీరు మా ఇంకా రాకూడదు కొంచెం అనౌన్స్మెంట్ చేస్తాను వచ్చినప్పుడు ఆల్రెడీ మీరు చూస్తే గత ఐదు సంవత్సరాలు ఒక విధ్వంసం జరిగింది ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు లాంటి సంస్థని నిర్వీర్యం చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుని రివైవ్ చేస్తున్నాం మళ్ళీ ఇండస్ట్రీని తీసుకెళ్లి జీఏడిలో పెట్టాం ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు కావాల్సిన టీం అంతా మళ్ళీ రీబిల్డ్ చేస్తున్నాం గతంలో మన టీమే తెలంగాణ తమిళనాడు కర్ణాటక వెళ్ళి అక్కడ పెట్టుబడి పట్టుకెళ్ళారు అదే ఇదే టీం అంటే మొత్తం వీలైన బట్ ట్వంటీ పర్సెంట్ ఆ టీంలో మనలో ఉన్నాయి గతంలో ఈడీబీలో వీల సో మొత్తం రివైవ్ చేస్తున్నాం మొత్తం ఎక్కువ సిస్టమ్ రివైవ్ చేయాలి పెండింగ్ ఇన్సెంటివ్స్ చాలా ఉన్నాయి అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటూ వెళ్ళాలి ఇది కొంచెం కొంచెం జర్నీ బిల్డప్ చేయాల్సిన అవసరం సిస్టమేటిక్ వెళ్ళాలి ఒకే రోజులో అందరు సమస్యలు నేను పరిష్కరించలేము సో పద్ధతి ప్రకారం నేను చేయాలి ఆ దిశగా చేసాం కదా గతంలో ఐటీ మంత్రి గారు ఎప్పుడు ఐటీ తో విశాఖపట్నంలో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి ఐదు సంవత్సరాలు వాళ్ళతో ఎప్పుడు మాట్లాడాలి అది నేను చెప్తాం కదా వాళ్ళే చెప్పారు ఆన్ రికార్డ్ చెప్పారు అండ్ ఐ థింక్ ఐటీ మంత్రి గారు ఈ ఊరే అనుకుంటా అండ్ ముందల మంత్రి గారు వేరే నెల్లూరు జిల్లా పాప చనిపోయిన తర్వాత మన ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ఐటీ మంత్రి అయ్యారు ఆయన కోడిగుడ్లు గురించి మాట్లాడాడు తప్ప ఏనాడే ఐటీ గురించి పెట్టుబడుల గురించి ఏం మాట్లా మాట్లాడదాం మేము ఒక ఫోకస్డ్కి వెళ్తున్నాం సో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్న ప్రాబ్లమ్స్ మనం రిజల్వ్ చేసుకోవాలి ఇప్పుడు మీరే చూస్తారు టాటా సన్స్ చేర్మ చంద్రగారు వచ్చారు కథలు ఎప్పుడు వచ్చాడా ముఖ్యమంత్రి గారు కలిసి ఆయన వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు ఎట్లా అట్రాక్ చేయాలని దానిపైన ఒక టాస్క్ ఫోర్స్ వేస్తాను వేస్తున్నామంటే ఆయన వైస్ చైర్పర్సన్గా ఉంటానని చెప్పారు అంటే ముఖ్యమంత్రి గారు చంద్ర చంద్రగారు లాంటి వ్యక్తి వైస్ చైర్పర్సన్ ఉంటారు మీరు ఇప్పుడు చూడండి ఎంత ఎంత యాక్టివిటీ మొదలైన వైద్య కనీసం వైద్య గురించి అందరూ మాడుకుంటున్నాం ఆంధ్ర రాష్ట్రం గురించి అందరూ మాడుకుంటున్నారు గతంలో ఎవరు మాట్లాడేవారు కాదు ఎవరు వచ్చేవారు కాదు ముఖ్యమంత్రి గారు ఇంటి బయటకు వచ్చేవారు కాదు అనేక సమస్యలు ఉన్నాయి ఇప్పుడు చూస్తే ముఖ్యమంత్రి గారు బాగా జరుగుతున్నారు మంత్రులందరూ పరిగెత్తిస్తున్నారు పారిశ్రామికవేత్తలు కూడా ఇప్పుడు రాని విధంగా ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం వస్తున్నారు భోగాపుర ఎయిర్పోర్ట్ గురించి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు రెండు మూడు సార్లు సమీక్ష చేశారు గౌరవ కేబినెట్ శాఖ మంత్రివర్యులు సివిలేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా సీరియస్గా దాన్ని టైం కన్నా ముందలు చేయాలన్నా లక్ష్యంతో పనిచేస్తుంది సో ఇవన్నీ ఇప్పుడు సెట్ నేను చేస్తున్నా క్లారిటీగా ఏంటంటే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను మేము రివర్స్ చేయాల ఆలోచనలో మాకు ఉండదు ఎందుకంటే కొన్ని రెండు మూడు ఉదాహరణలు చెప్తా దానికి రివర్స్ టెండరింగ్ అని రివర్స్ డ్రైవింగ్ చేశాడు గత ముఖ్యమంత్రి దాంతో ఏమైంది బుడమేరు బ్రిడ్జ్ కొట్టేసింది బుడిమేరులో బ్రీచ్ జరిగింది ఆ బ్రిడ్జ్ వల్ల ఈరోజు విజయవాడ మొత్తం మునిగిపోయింది కారణం ఏంటి ఆనాడు బాబుగారు శాంక్షన్ చేసిన ప్రాజెక్ట్ ఈయన ఏకపక్షంగా రివర్స్ టెండరింగ్ పేరు తీసుకొచ్చి ఎవరు రాకపోతే క్యాన్సిల్ చేసినందుకు సేమ్ ప్రాబ్లం టీటీడీలో జరిగింది రివర్స్ టెండరింగ్ పేరు అయితే నెయ్యి ఎటు చేస్తారో మనందరూ చూసిన విషయమే కదా ముఖ్యమంత్రి అనే వ్యక్తి కొంచెం ఆలోచించి అనుభవం వ్యక్తి అవసరం కొంచెం ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకున్న వ్యక్తి అవసరం సో గతంలో జరిగిన నిర్ణయాలు ఉన్నాయో కేవలం అయ్యే కదా అన్ని సమీక్ష చేస్తాం కానీ ప్రజలు ప్రజలకు ఇబ్బంది లేకుండా పారిశ్రామిక వ్యక్తులకి ఇబ్బంది లేకుండా ఎట్లా మనం ముందర తీసుకెళ్ళిన దానిపైన మేము వెళ్తున్నాం ఇప్పుడు మీరు అడిగారు లూలు గ్రూప్ గురించి మీరు అడిగారు గతంలో చంద్రబాబు నాయుడు గారు రెడ్ కార్పెట్ వేసి వాళ్ళు మేము రావన్న మీరు రాండి మంచి బీచ్ ఉంది అద్భుతమైన సిటీ కన్వెన్షన్ సెంటర్ కడదామన్నారు అది కానీ ఉంటే ఈరోజు మనకి ఈ రీజియన్ అంటే ఈ ప్రాంతంలోనే అతి పెద్ద కన్వెన్షన్ సెంటర్ వచ్చేది హోటల్ వచ్చేది కనీసం ఇరవై వేల మంది చేసారు ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు అఫీషియల్గా రాశారు ఆంధ్ర రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాలు మేము పెట్టుబడి పెడతాం మాకు కూడా టైం పడుతుంది ప్రజలు కూడా ఇప్పుడు పారిశ్రామిక వేత్తలు కూడా నన్ను ఒక ప్రశ్న అడుగుతున్నాం బాబు గారు వస్తే అన్నీ బాగుంటాయి మీరు గ్రీన్ ఛానల్ ఇస్తారు మళ్ళీ సైకో వస్తే ఐదు సంవత్సరాలు మేము ఇబ్బంది పడ్డాం రెన్యూబుల్ ఎనర్జీ సమ్మిట్కి బాబు గారు వెళ్ళినప్పుడు అదే ప్రశ్న అందరూ అడిగారు మీరు అన్ని బాగా చేస్తారు సార్ అన్ని సెట్ చేస్తారు మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తారు మమ్మల్ని వెనకాల పరిగెత్తిస్తారు మళ్ళీ పొరపాటున సైకో వస్తే మళ్ళీ మా పరిస్థితి ఏంటి ప్రజలు కూడా గమనించాల ఎందుకంటే ఇట్లా ఒక సైకో అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు రివర్స్ టెండరింగ్ పేరితో ఆ రోజు పీపీఎల్ క్యాన్సిల్ చేసి మొత్తం గందరగోళం సృష్టించాడు దానివల్ల ఈరోజు కరెంట్ ఛార్జ్లు కూడా పెరిగినాయి పారిశ్రామికలు కూడా ఇబ్బంది పడ్డారు లూలు గ్రూప్ లాంటి వ్యక్తులు ఇంకా ఆంధ్ర వేయడంలో సూప్రభావం ప్రభావం మీరు రెడ్ బుక్ అన్నది కూడా చాలా ప్రభావం చూపించింది ప్రజలందరూ ఒక ఎష్యూడ్ గవర్నమెంట్ ఫ్యూచర్ లో గడిచిన కాలంలో జరిగినటువంటి ప్రభుత్వాలు భవిష్యత్తులో చూడడం అనేటువంటి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసింది ఆ రెడ్ బుక్ మీదే వాళ్ళ నారా లోకేష్ గారు ఫోకస్ ఉందా అసలు దానికి ఎట్లాంటి విధానాలు ఉన్నాయి రెడ్ బుక్ లో నేను రెడ్ బుక్ గురించి ప్రతి పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడ పాదయాత్ర దాదాపు తొంభై పబ్లిక్ మీటింగ్స్ పెట్టుకున్నాం